విషయంలో ఏమైతే సాహసం చేసామో అవి మనకు అవసరం. ఇప్పుడు చిన్న సాహసం చేసాం అనుకో, రేపు ఇంకొద్ది పెద్ద సాహసం చేస్తాం. హల్లెలూయా. అందుకనే దావీదు సౌలుతో మాట్లాడుతున్నాడు, కాబట్టి గొల్యాతుతో కూడా నేను పోట్లాడతాను, గొల్యాతు మీదకి వెళ్తాను. ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారే వాళ్ళందరూ గడగడలాడిపోతున్నారు. ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారే వాళ్ళందరూ కూడా భయభ్రాంతులైపోతున్నారు. వారందరి పక్షంగా నేను సాహసం చేస్తా. హల్లెలూయా. చూసారండి, దావీదు ఈ మాటలు మాట్లాడుతుంటే దేవుడు ఇది ఎంత సంతోషించాడు. దేవుడు దావీదు ఇతరుల్ని ధైర్యపరిచేవాడు. ఆయన అంటాడు, ఇశ్రాయేలు ప్రజలారా, ఈ ఫిలిష్తీయుని చూసి మీరెవ్వరు కృంగిపోని అవసరం లేదు. హల్లెలూయా. ఎవరు బాధపడొద్దు, ఎవరు భీతి చెందొద్దు. అబ్బా, ఎంత ధైర్యపరుస్తున్నాడండి, ఎంత బల.